వార్తల్లోని వివరాలు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ isro శ్రీహరికోటలోని సతీష్ ధావన్ కేంద్రంలో చేపట్టిన SSLV d-three ప్రయోగం విజయవంతమైంది. ఈ వాహక నౌక ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకువెళ్లింది. ఈ ఉపగ్రహ వాహక నౌక ద్వారా నూట డెబ్బై ఐదు కిలోల eos zero eight ఉపగ్రహాన్ని, SRO డెమో పాసింజర్ ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలో ప్రవేశపెట్టింది. ఆ వివరాలు చూద్దాం.
Five, four, three, two, one, zero.
ISRO మరో మైలురాయిని అధిగమించింది. ఎస్ఎస్ఎల్వి సిరీస్లో చివరి ప్రయోగాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ కేంద్రంలో ఈ వాహక నౌక ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ఉపగ్రహ వాహక నౌక ద్వారా నూట డెబ్బై ఐదు కిలోల ఎర్త్ అబ్జర్వేషన్ జీరో ఎయిట్ ఉపగ్రహాన్ని, ఎస్ఆర్ఓ డెమో పాసింజర్ ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలో ప్రవేశపెట్టారు. మొత్తం పదిహేడు నిమిషాల పాటు ఈ ప్రయోగం సాగింది. ఉపగ్రహ ప్రయోగానికి సంబంధించిన మూడు దశలు విజయవంతంగా పూర్తయ్యాయి. ఈ ప్రయోగం ద్వారా మైక్రో, మినీ, నానో ఉపగ్రహాలను విజయవంతంగా పరీక్షించడంలో భారత్ సామర్థ్యం మరోసారి రుజువైంది. విపత్తు నిర్వహణలో సమాచారం ఇచ్చేందుకు SSLV d-three ఉపగ్రహం ఉపయోగపడుతుంది. పర్యావరణం, ప్రకృతి విపత్తులు, అగ్నిపర్వతాలకు సంబంధించిన సమాచారాన్ని ఈ ఉపగ్రహం అందిస్తుంది. ఏడాది పాటు ఈ ఉపగ్రహం పనిచేస్తుంది. ఇస్రోకు చెందిన you are Rao satellite సెంటర్లో ఈవీఎస్ను అభివృద్ధి చేశారు. ఇందులో ఉండే electro optical infrared payload mid wave, long wave ఇన్ఫ్రారెడ్లో చిత్రాలను నిక్షిప్తం చేస్తుంది. విపత్తు నిర్వహణలో ఈ సమాచారం ఉపయోగపడుతుందని isro పేర్కొంది.
Drive applications like ocean surface winds, soil moisture, cryosphere applications over Himalayan regions, flood detection, inland water body detection, et cetera.
అంతరిక్ష పరిజ్ఞానంలో కొత్త సవాళ్లను ధీటుగా ఎదుర్కొనేందుకు isro శాస్త్రవేత్తలకు ఈ ప్రయోగం మరింత ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందని isro చైర్మన్ డాక్టర్ సోమనాథ్ అన్నారు. isro శాస్త్రవేత్తలు అతి తక్కువ సమయంలో ఈ వాహక నౌకను అభివృద్ధి చేశారని తెలిపారు. S S L V D one, D two, D three వాహక నౌకల అభివృద్ధిలో isro శాస్త్రవేత్తల కృషి సత్ఫలితాలను ఇచ్చిందని కొనియాడారు.
So good morning all of you. As you have already seen, the third development flight of S S L V, S S L V D three with the E O S zero eight satellite has been successfully accomplished. The rocket has space placed the spacecraft in the very precise orbit as planned. I find that there are no deviations in the injection conditions. Uh, the final orbit, of course, will be known after tracking, but, uh, the current indication is that everything is perfect. Uh, the E O S zero eight satellite as well as S R zero satellite also has been injected after the maneuvers.
And, uh, congratulations to the S S L V D three team, the project team. With this, uh, third development flight of S S L V, we can declare the development process of S S L V is completed.
S S L V ప్రయోగం isro సాధించిన మరో విజయం అని మిషన్ డైరెక్టర్ ఎస్ఎస్ వినోద్ సంతోషం వ్యక్తం చేశారు. రిమోట్ సెన్సింగ్, ఏవియానిక్స్లో ఈ కొత్త డేటాబేస్ను తయారు చేయడంలో అవసరమైన సాంకేతికతను ఈ ప్రయోగం ద్వారా పరీక్షించామని satellite డైరెక్టర్ ఎం అవినాష్ చెప్పారు. గగన్యాన్ ప్రాజెక్టులో వ్యోమగాములకు ఈ ప్రయోగం ఉపయోగపడుతుందని పేర్కొన్నారు.
To thank the people who were behind this, especially the management who had the confidence and trust in us to hand over the development of the new launch vehicle to his team, a new team, which was able to achieve the targeted launch of D one, D two and D three in the specified time frame. Especially we thank the management led by our beloved chairman, Doctor Somnath, who has been part and parcel of this, uh, S S L V and also has been behind uh, us in realizing the system. During the realization of D three system, the confidence for going ahead with the activities have been given by our review team.
Have a new type of remote sensing, that is, uh, G N S S I R reflectometry. Uh, this again uses the G N S S signals to bring out the remote sensing data products in areas like soil moisture and ocean wind monitoring, et cetera. And we also have a U V dosimeter, uh, which is, uh, to be flown on a Gaganyaan mission, but we are flying it here, uh, to get the on-orbit experience. So th to these payloads will have applications, uh, which will not only change or influence the common man, but will also help the astronauts on Gaganyaan.
మొత్తానికి isro చరిత్రలో ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగం మరో మైలురాయిగా నిలవనుంది. ఈ ప్రయోగం విజయవంతం కావడంపై isro శాస్త్రవేత్తలను దేశ ప్రజలు అభినందిస్తున్నారు. Bureau report, Doordarshan news.